sangareddy జిల్లా కలెక్టరేట్లో 76వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు కలెక్టర్ క్రాంతి వల్లూరు శుభాకాంక్షలు తెలిపారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे शस्त्र।
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవిగాలు జాతిని జాగృతపరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
महोदय, गार्ड विश्राम करने की आज्ञा प्रदान।
आज्ञा है।
गार्ड कंधे शस्त्र। गार्ड फाइव लेने चलेगा दाहिने एक मुड़ बाएं से तेज छल गार्ड थम।
ప్రముఖ వైద్య నిపుణులు neuro physician Shri doctor Rakesh Reddy, MBBS, MD, DM, neurology గారి ఆధ్వర్యంలో తలనొప్పి, మైగ్రేన్, పక్షవాతం, నడుము నొప్పి, మెడనొప్పి, కాళ్ల తిమ్మిర్లు, మతిమరుపు, వణుకుడు జబ్బు, తల తిరగడం, బ్యాలెన్స్ సమస్యలు, స్పృహ కోల్పోవడం, మెదడువాపు వ్యాధి, నిద్రలేమి సమస్యలు, కండరాల బలహీనత, రక్తపోటు మరియు అన్ని రకాల సాధారణ జబ్బులకు వైద్య చికిత్సలు చేయడం జరుగుతుంది.
అదే విధంగా EEG, NCS, ENMG, ICU, lab, pharmacy, ఫిజియోథెరపీతో పాటు ప్రత్యేక గదులు అందుబాటులో ఉన్నాయి. Doctor Rakesh neuro super speciality hospital, ప్రభుత్వ ఐటీఐ ఎదురుగా, రిలయన్స్ డిజిటల్ ప్రక్కన, నేషనల్ మార్ట్ దగ్గర, మెయిన్ రోడ్, sangareddy.
76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజాసేవలో అందరూ కూడా అంకితం కావాలని కోరుతున్నాను. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరవేసే దిశలో అందరూ కూడా పనిచేయాలి. అలానే కుల మత భేదాలు లేకుండా అందరి అభివృద్ధి కోసం మనము పాటుపడాలి. sangareddy జిల్లా అభివృద్ధి కోసం అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay madam.